గోల్మాల్ గోవిందం గాళ్ళు, అడ్డగోలుగా మాట్లాడేవాళ్ళు, ఇష్టం వచ్చిన కారు కూతలు కూసేవాళ్ళు ఈరోజు మన మధ్య తిరుగుతూ ఉన్నారు. దయచేసి గమనించాలి. మనం అప్రమత్తంగా లేకపోతే మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఆయన డైలాగులు బాగా చెప్తాడు. Make in India, make in India అంటే ఏంది? పిల్లగాళ్ళు కాల్చే దీపావళి పటాకులు చైనాకెళ్ళి వస్తాయా? ఇదా మేక్ ఇన్ ఇండియా? పిల్లలు ఎగిరేసే పతంగుల మాంజా దారం చైనా నుంచి వస్తుందా? ఇదేనా మేక్ ఇన్ ఇండియా? దీపావళికి పెట్టే దీపంతలు కూడా చైనా నుంచి వస్తాయా? భారతదేశ జాతీయ జెండా చైనా నుంచి దిగుమతి అవుతుందా? ఇదేనా మేక్ ఇన్ ఇండియా? ఉచితాలు ఇయ్యకూడదట. కానీ నేను అడుగుతా ఉన్న ప్రజల సొత్తు మీ జాగీర్లాగా, మీ అబ్బ సొత్తులాగా ప్రజల సొత్తును సాహుకారులకు కట్టబెడతామంటే భారతదేశం పిడికిలెత్తాలే యువకులందరూ చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మేక్ ఇన్ ఇండియా అంటే అన్నవస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందన్నట్టు మాటల గారడి, డంబాచారం, డబ్బాల పలుగురాలేసి ఊపినట్టు లడా లడా లుడా లుడా మాట్లాడు తప్ప దేశానికి ఏ రంగంలో ఏం జరిగింది?